హలో, హాయ్, నమస్తే, welcome to our channel. ఈ వీడియోలో మీకు అన్ని పూజా సామాన్లు ఒకే షాప్లో ఎక్కడ దొరుకుతాయో చూపిస్తాను. ఇది హైదరాబాద్లోని ప్రగతి నగర్లో ఉంది. ఇక్కడ ఏంటంటే మనకి A to Z అన్ని పూజా సామాగ్రి దొరుకుతాయి. ఓన్లీ మన పూజ గదిలోకే కాదు, టెంపుల్స్లో కూడా ఏమన్నా కావాలంటే అవన్నీ ఇక్కడ దొరుకుతాయి. అండ్ సత్యనారాయణ స్వామి వ్రతానికి కావాల్సిన మండపం కూడా ఇక్కడ దొరుకుతుంది. ఇక్కడ రాగి, ఇత్తడి, మట్టి ఇలా మనకి ఏ మెటీరియల్లో కావాలన్నా సరే దేవుడి విగ్రహాలు అనేవి దొరుకుతాయి. వీళ్ళ దగ్గర అయితే చాలా కలెక్షన్ ఉంది. ఇంతేకాకుండా ప్రెసెంట్ వరలక్ష్మి వ్రతంకి అమ్మవార్లు విగ్రహాలు, అమ్మవార్లు ఫేసెస్ మాత్రమే కూడా సపరేట్, వారి ముఖ ప్రతిమ మాత్రమే విడిగా అమ్ముతున్నారు. మనకి జర్మన్ సిల్వర్లో కావాలంటే అలా కూడా మనం కొనుక్కోవచ్చు, లేదా విడిగా కూడా వేరే మెటీరియల్లో కూడా ఉంటాయి. అది వచ్చేసి 850 రూపీస్ అనేది పడుతుంది మనకి, ఓన్లీ అమ్మవారి మొహం మాత్రమే కావాలంటే. అలా కాకుండా ఓవరాల్గా మొత్తం అమ్మవారి బొమ్మ అంతా ఉంటుంది. అదైతే 2000, 2500, సైజెస్ బట్టి కాస్ట్ అనేది ఉంటుంది. ఇంతే కాకుండా దీపారాధనకి మనకి సంబంధించిన ఒత్తుల్లో కూడా చాలా రకాల టైప్స్ ఉన్నాయి. అవి కూడా మనం చూడొచ్చు ఇక్కడ. ఇంత లోటస్ థ్రెడ్తో చేసిన దీపాలు కూడా ఇక్కడ మనం పర్చేస్ చేసుకోవచ్చు. అగరబత్తుల్లో కూడా చాలా టైప్స్ ఉన్నాయి. చాలా కాంబినేషన్స్ అనేవి చూడొచ్చు మనము. అండ్ ఆవు పేడతో కూడా మనకి ఇక్కడ ధూప్ స్టిక్స్ అనేవి తయారు చేస్తున్నారు. చాలా ఆర్గానిక్ ధూప్ స్టిక్స్ అనేవి వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కూడా మనం డైరెక్ట్గా ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు. ఇంతే కాకుండా ఇప్పుడు ప్రెసెంట్ ఏంటంటే బయట ఇలా వరి కంకులతో తోరణం లాగా చాలా మంది పెట్టుకుంటున్నారు. అది కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది. డిఫరెంట్ సైజెస్ కూడా ఉన్నాయి వీటిల్లో. ఇవి కూడా 1000 రూపీస్, 800 రూపీస్, 1500 రూపీస్ అలా సైజ్ బట్టి కాస్ట్ అనేది ఉంది. మ్యాక్సిమం చాలా మంది ఇప్పుడు ఇవి ప్రిఫర్ చేస్తున్నారు. చాలా ట్రెడిషనల్ లుక్ అనేది వస్తుంది మన హౌసెస్కి. మనకి ఈ వీక్లో వినాయక చవితి కూడా ఉంది కాబట్టి మనం ఇలాంటి ట్రెడిషనల్ డెకోర్ ఐటమ్స్ కూడా ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు. అంతేకాకుండా గంటల్లో కానీ దీపారాధన కుందుల్లో వీళ్ళ దగ్గర ఉన్న వెరైటీస్ అయితే నెంబర్ ఆఫ్ అనే చెప్పొచ్చు. ఫస్ట్ ఫ్లోర్ అంతా వచ్చేసి ఇట్లా దీపారాధన కుందులు, ప్రతిమలు ఇవే ఉంటాయి మెటల్తో చేసినవి. అండ్ సెకండ్ ఫ్లోర్లో వచ్చేసేసి మనకి పటాలు అనేవి అవైలబుల్గా ఉంటాయి. ప్రతి దేవుడి పటము డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో అవైలబుల్గా ఉంటుంది. అలా కాకుండా మనం కస్టమైజేషన్ ఏదన్నా కావాలంటే అది కూడా వీళ్ళు చేసిస్తారు. అంతేకాకుండా వీళ్ళ దగ్గర ఏంటంటే కథ పుస్తకాలు కూడా ఉన్నాయి. చాలా టైప్ ఆఫ్ అమ్మవార్ల కథలు, దేవతా కథలు, అలాంటి కథల పుస్తకాలు కూడా ఉన్నాయి. ఎవరైనా ఏదైనా పర్టికులర్ కథ పుస్తకం కావాలంటే వచ్చి ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు.
కాకుండా గుళ్ళో శటగోపురాలు అండ్ మార్నింగే మనకి గుళ్ళో డ్రమ్స్ అనేవి మ్యూజిక్ ఉంటుంది కదా, అలాంటి పెద్ద మ్యూజిక్ సిస్టమ్ కూడా వీళ్ళ దగ్గర ఉంది. అండ్ రాతి విగ్రహాలు కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఏవైనా మీకు ఆర్డర్లో కావాలన్నా కానీ, ఏదో టెంపుల్కి కానీ లేకపోతే మన ఇంట్లో కూడా చిన్న చిన్న వాటి దగ్గర నుంచి పెద్ద వాటి వరకు వీళ్ళ దగ్గర అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. వీళ్ళ కలెక్షన్ అయితే చాలా బాగుంది. మెయిన్లీ ఏంటంటే ఇత్తడితో చేసినవి చాలా బాగున్నాయి. గంటలు కానీ, దీపారాధన కుందులు కానీ వీళ్ళ దగ్గర ఉన్న వెరైటీస్ ఇంకెవరి దగ్గర లేవు. అండ్ ఇంతే కాకుండా బయట కూడా హోమాలకు ఏమన్నా సంబంధించిన ఐటమ్స్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. చాలా బల్క్లో ఉన్నాయి అవి కూడా. మట్టి ప్రతిమలు కూడా చాలా ఉన్నాయి. బల్క్లో మనం కొనుక్కోవాలన్నా కానీ వీళ్ళ దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు. అలా కాకుండా సింగిల్ పీస్లో కావాలన్నా కానీ ఇస్తున్నారు. కొంతమంది ఏంటంటే గిఫ్ట్ ఆర్టికల్స్ కూడా ఇక్కడ మనకి మంచిగా తీసుకోవచ్చు. ఎందుకంటే ట్రెడిషనల్గా ఏదన్నా మనం గిఫ్ట్ ఆర్టికల్ ఇవ్వాలి అనుకుంటే అప్పుడు మనకి ఇలాంటివి చాలా బాగా యూజ్ అవుతాయి. వీళ్ళ దగ్గర చిన్న చిన్న దీపారాధన ప్రతిమలు, కుందులు, గంటలు, అమ్మవారి విగ్రహాలు ఇలాంటివి స్మాల్ సైజులో కూడా ఉన్నాయి. ఇలాంటివి మనం రిటర్న్ గిఫ్ట్స్కి ఇచ్చుకున్నప్పుడు చాలా బాగుంటాయి. అండ్ అమ్మవారి విగ్రహాలు కూడా చాలా బాగున్నాయి. వీటికైతే ఫుల్గా మనం ఇంకేం చేయవసరం లేదు, డెకరేషన్ కానీ అడిషనల్ వర్క్ కానీ ఏముండదు. అదే మనము అమ్మవారి మొక్క ప్రతిమ సపరేట్గా పర్చేస్ చేసుకుంటే మళ్ళీ మనం ఇంటికి వెళ్ళిన తర్వాత ఆర్గనైజ్ చేసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా డైరెక్ట్గా ఇక్కడ అమ్మవారి ప్రతిమే సేల్ చేస్తున్నారు. ఒక 2500 3000లో పెద్ద సైజ్ విగ్రహం అనేది మనకు వచ్చేస్తుంది. చాలా బాగుంది. వరలక్ష్మి వ్రతంకి అయితే ఇలా అమ్మవారిని మనం పర్చేస్ చేసుకొని ఇంట్లో కనుక ప్రతిష్ఠించుకుంటే చాలా నిండుగా ఉంటుంది. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి. That's all for this video. Bye.